అందరికీ నమస్కారము. ఈ ఎండు రొయ్యలు చింత చిగురు నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రొయ్యలు అయితే మనము షాప్ నుండి తేగానే 2-3 రోజులు శుభ్రంగా తలకాయలు ఇట్లా తీసేసి ఎండలో పెట్టుకున్న తర్వాతనే పచ్చడి పెట్టుకోవాలి. ఎండిన రొయ్యలను అయితే మంచిగా వేయించేసుకోవాలి. 100 గ్రాములు చింత చిగురు, 100 గ్రాములు రొయ్యలు. గోరువెచ్చటి వాటర్లో శుభ్రంగా రొయ్యలను కడిగి నూనెలో వేంపేసుకొని ఇలా ఉప్పు కారం చల్లి పక్కన పెట్టిన రొయ్యలు ఇలా చేసుకొని మనము డబ్బాలో గాజు బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసి కూడా పెట్టుకున్నామంటే వర్షాకాలం కొన్ని తీసి మంచి మంచి కర్రీస్ వండుకోవచ్చు. రెడీగా ఉంటాయి రొయ్యలు. క్లీన్ చేసుడు వాటిని మంచిగా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం వండేటప్పుడు పెద్ద పని ఉండదు, ఇబ్బంది ఉండదు. వీటిని అయితే పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఒక స్పూన్ మెంతులు వేసాము, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం సాజీరా, 2-3 ఇలాచీలు, 4 లవంగాలు, కొంచెం పట్ట వేసేసి మనము అవి వేగిన తర్వాత ఈ చింత చిగురు వేసేయాలి. చింత చిగురు బాగా నలవకూడదు, అలానే వేసేయాలి. మనం ఎలా తెచ్చినామో అలానే వేసేసుకోవాలి, నలపకూడదు. ఇంకా ఇలా మనము వేగిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇంకా మనము చింత చిగురు మొత్తము వేగనిచ్చేయాలి. బాగా పచ్చి పచ్చి ఉంచకూడదు. వాటర్ అంతా దాంట్లో ఉన్న తేమ అంతా పోయే వరకు వేగనిచ్చేసేయాలి. ఇలా ఈ నూనె అయితే మనము రొయ్యలు వేంపిన నూనె ఇందులోనే పోసేయాలి. ఇంకా అది మళ్ళా మనకు ఎక్కువ పడుతుంది పచ్చళ్ళకు కాబట్టి ముందు మనం తక్కువనే వేసాము. ఇంకా అదే నూనె మనం రొయ్యలు వేంపిన నూనె అయితే మళ్ళీ ఇందులోనే పోసేసి కొంచెం అల్లము పసుపు వేసి కొంచెం వేగిన తర్వాత, అల్లం పసుపు వేగిన తర్వాత తగినంత సాల్ట్ కారం వేసుకోవాలి. కొంచెం పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది, కర్రీ అయితే తక్కువ పడుతుంది. కర్రీకి అయితే వాటర్ పోసేసుకోవచ్చు. ఇలా మనకు నిల్వ పచ్చడి కాబట్టి ఇలా ఉప్పు కారం వేసి మంచిగా వేగనిచ్చిన తర్వాత అప్పుడు మనం రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసినాక కూడా మళ్ళీ కొంచెం ఇట్లా నీరు వచ్చినట్టు అవుతుంది. కొంచెం సేపు వేగనిచ్చేయాలి. ఇలా వేగిన తర్వాత మొత్తము ఒక తీరుగా వేగిన తర్వాత ఈ రొయ్యలను అందులో వేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. ఈ రొయ్యలు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెము ధనియా పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మెంతులు వేసాం కదా, మెంతి పొడి అవసరం ఉండదు, ఆవు పొడి కూడా అవసరం ఉండదు. ఇంకా అది వేసుకుంటే సరిపోతుంది. మెంతి పొడి, మెంతులు వేసినాం కాబట్టి మెంతి పొడి వేయని అవసరం ఉండదు. ఈ చింత చిగురు పచ్చడి అయితే మనకు నిల్వ ఉంటుంది చాలా రోజులు, టేస్ట్ కూడా బాగుంటుంది. చింత చిగురు రొయ్యలు పచ్చడి చాలా బాగుంటుంది, అస్సలు ఖరాబు కాదు. వర్షాకాలము ఎండు రొయ్యలు మనము ఇంట్లో పని పెట్టుకున్నామంటే కొంచెము బాగా స్మెల్ వచ్చినట్టు, ఈగలు వచ్చుడు, ఇవి మనం కడుగుతూ ఉంటే ఏంపుతూ ఉంటే, కొంచెం ఏంపుతూ ఉంటే ఆ స్మెల్కే ఈగలన్నీ వచ్చేస్తాయి లోపలికి. అలా కాకుండా ఎండాకాలమే ఇలా చేసి పెట్టుకున్నామంటే వర్షాకాలం ఏ ఇబ్బంది లేకుండా మనం రెడీగా ఉన్న రొయ్యల్ని కూర వండుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏ ఇబ్బంది ఉండదు ఎండాకాలం అలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల. అందరూ చాలా ఇష్టంగా తినేటట్టు ఉంటుంది. ఎన్ని రోజులైనా ఖరాబు కాకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టామంటే. గోంగూర కూడా కలిపి పెట్టేసుకోవచ్చు పచ్చడి, ఇలానే నిల్వ పచ్చడి. కొంచెం తేడా ఉంటుంది గోంగూర వేసినప్పుడు, ఇంకా కొంచెం ప్రాసెస్ తేడా ఉంటుంది. ఇలా చింత చిగురుతోటి ఈ ప్రాసెస్ ఉంటుంది. అన్ని రకాల ఎండు చేపలు మనం పచ్చడి పెట్టుకోవచ్చు, కానీ కొంచెం కొంచెము చేసే విధానం తేడా ఉంటుంది. ఎండు చేపలు అంటేనే పెద్ద పని. మనం ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చి అవి పెట్టుకొని ఇబ్బంది పడకుండా, అమ్మో ఇవి ఈ పని పెట్టుకుంటే ఇంత ఇబ్బంది ఉంటుందా అని అనుకోకుండా ఏ పని ఎప్పుడు చేసుకోవాలో అప్పుడు చేసుకుంటేనైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.